ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పురాన్ని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తాడని మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టినరు గజంకొక పోలీసుని పెట్టిండ్రు ఇక దానికి ఈయన పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం ఏం పోతున్నావు వెనుకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాని రిబ్బన్ గత్రియనికి పోతున్నావు నువ్వు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ గత్రీనికి పోయి రేవంత్ రెడ్డి ఇక నేను ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసింది ఏమున్నది బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బరికిత్తిరించాడు కట్టె జేబులు పెట్టుకొని తిరుగుతున్నాడు అంతకు మించి అవన్నీ ఉన్నదా చూడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ కేసీఆర్ కట్టి దానికి పోతాడు రిబ్బరికి అతిరిస్తాడు పోయినా మన బీఆర్ఎస్ హయాంలో చేసి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు ఓ దవాఖాన కట్టింది లేదు ఓ బ్రిడ్జి కట్టింది లేదు ఓ బిల్డింగ్ కట్టింది లేదు ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది ఏం చెప్పినావు నువ్వు పిల్లలకు నిరుద్యోగ యువతకు ఒక్కటే కాదు అది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు ఇచ్చినావా రెండు లక్షలు కాదు కదా పదివేలు కూడా ఇయ్యలే కేసీఆర్ పరీక్ష పెట్టి కేసీఆర్ ఫలితాలు ఇస్తే దానికి కాయిదాలు వంచి అది లెక్క చెప్పుకుంటుండు అవి కలిపినా రాలే పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చినావు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతా అన్నావు ముక్కు నేలకు రాసి చెంపలేసుకో ఫస్ట్ రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేస్తే జాబ్ క్యాలెండర్ ఏంటివి అది జాబ్ లెస్ క్యాలెండర్ అయిపోయాయి నిరుద్యోగ భృతి బోగస్ అయిపోయింది పిల్లలకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకున్నావా ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలకు స్కాలర్షిప్ డబ్బులు రాక రెండేళ్ళు అయిపోయాయి రూపాయి కూడా వస్తలేదు స్కాలర్షిప్ ఇయ్యవు మా చెల్లె స్కూటీ రాజ్ చేస్తుంది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేస్తవి నిరుద్యోగ భృతి అని మోసం చేస్తే తులం బంగారం అని మోసం చేస్తవి ఆ రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేస్తే ఏది ఏవైతేవి ఇంకేందో ఏ ఉస్మానియా యూనివర్సిటీకి పోలీసు పెట్టుకొని రాబట్టివి దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసు వాళ్ళు లేకుండా రా ఒక్కడి ఉస్మాని యూనివర్సిటీకి వెనుకట నాకు బాగా గుర్తు అప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులో వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండరు ఈయన ఇంకా కొంతమంది ఉస్మాని యూనివర్సిటీకి వచ్చారు ఈయన కూడా వచ్చిండే అలా వీళ్ళందరూ ఉస్మాని యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయ్యం మయ్యర అందుకున్నారు సందులో రేవంత్ రెడ్డి అప్పుడు సందులగా ఉరికినోడు తెలంగాణ ఉద్యమంలో ఇవాళ నేనేందో వచ్చిన అని మాట్లాడుతు ఇవాళ ప్రజలకి అన్ని తెలుసు ఇప్పటికైనా ఉస్మాన్ యూనివర్సిటీలో బేషరతగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని శంపలేసుకో ఎప్పట్లో చేస్తావో చెప్పు నువ్వు ఏం చెప్పినావు నీకు వాళ్ళకి తెలియదు నీకు నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నావు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు ఆరు నెలలకు స్కూటీలు ఇస్తా అన్నావు జిల్లాకు ఒక యూనివర్సిటీ పెడతా అన్నావు ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం బకాయిలు క్లియర్ చేస్తా ఎప్పటికప్పుడు ఇస్తా అన్నావు ఏదన్నా ఒక్కటన్నా చేసిన వాళ్ళ ఒకటి ఇప్పుడు నాలుగు చెప్తే మూడు చేసిన బిడ్డ ఒక్కటి చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు నాలుగిట్ట నాలుగు చేయపోతాయి నువ్వు ఒకటి కూడా చేయకపోతీ ఇక కోటీశ్వరులు ఎక్కడదమ్మా మహిళలందరినీ కోటీశ్వరులు అన్నాడు ఏమైందో మనకు తెలియదు ఊర్లల్లో యాదైంది ఒక్కటి కూడా ఈరోజు జరుగుతున్న పరిస్థితి లేదు ఇంకా మధ్యాహ్నం భోజనం పెట్టే కార్మికులు పాపం ఏడు నెలల నుంచి వాళ్లకు కోడిగుడ్ల బిల్లు వస్తలేదు ఏడు నెల నుంచి పిల్లలకి అన్నం పెడితే ఆ మంచి నూనెనో పప్పు దినుసులు కొంటారు కదా దాని బిల్లులు వస్తావు తొమ్మిదో తరగతికి పదో తరగతి పిల్లలకు భోజనం పెడితే ఏడు నెలలు ఎనిమిది నెలలు వాళ్ళు పాపం పనిచేసేదే మూడు వేలకు ఏడికి వస్తాయి పైసలు ఆ జీతం అన్ని ఇచ్చిందంటే అది ఆరు నెలలకెళ్ళి పెండింగ్ ఉన్నది జీతం ఆరు నెలలు పెండింగ్ ఉన్నది వాళ్ళ కోడిగుడ్ల పైసలు ఏడు నెలలు పెండింగ్ ఉన్నాయి ఎవరిని చేసినావు నువ్వు మధ్యాహ్న భోజన కార్మికులంతా మహిళలు కాదా అది మహిళల్ని మోసం చేయడం కాదా మా ఆశాలు ఇరవై ఏడు వేల మంది ఆశాలు మహిళలు కాదా ఇది మహిళల్ని మోసం చేయడం కాదా అంగన్వాడీలు మహిళలు కాదా మహిళల్ని మోసం చేయడం కాదా మరి మా సీతక్క ఏం చేస్తుందో మా సురేఖమ్మ ఏం చేస్తుందో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు ఒక్కనాడన్నా మా అక్కజల్లెల నువ్వు ఆశాల నువ్వు గత రోడ్డు మీదకి దేవతి ఇస్తవా ఇయ్యవా రేవంత్ రెడ్డి అని మా సీతక్క అడిగితే రాదా ఎందుకో అడగదు మా సీతక్క ఎందుకో మాట్లాడదు మా సురేఖమ్మ మా మహిళా మంత్రులు మా అక్క జిల్లల పక్షాన మాట్లాడరా రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిండు రాఖీ కట్టేప్పుడు అడగచ్చు కదా అన్నా రేవంత్ నీకు రాఖీ కట్టినాం మా ఆశలకు పద్దెనిమిది వేలు ఎప్పుడు ఇస్తావు రేవంత్ అన్న అని అడిగే సోయి ఉండదు దవిలకు ఎందుకు అడుగుతలేదు అని అడుగుతా ఉన్నా